C E I R Central Equipment Identity Register Portal భారత ప్రభుత్వ అధీనంలో సంచార్ సాథి అనే సంస్థ ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ఈ పోర్టల్. ముఖ్యంగా ఈ పోర్టల్ ద్వారా ఒకవేళ మన ఫోన్ పోయినా, పొడగొట్టుకున్నా, దొంగిలించబడినా మన ఫోను ట్రాక్ చేయమని లేదా బ్లాక్ చేయమని ఈ పోర్టల్ ద్వారా రిక్వెస్ట్ పెట్టినట్లయితే మన యొక్క ఫోను ఇతరులు ఉపయోగించకుండా ఎవరి వద్ద ఉందో మనం తెలుసుకోవడానికి ఈ పోర్టల్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ముందుగా ఈ పోర్టల్ను ఉపయోగించే ముందు ఒకవేళ మన ఫోన్ పోగొట్టుకున్న, దొంగిలించబడిన సంబంధిత ఏరియా, ఫోన్ పోగొట్టుకున్న ఏరియాలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. అనంతరం మనం మొబైల్ ఫోన్ కొన్నప్పుడు వారు ఇచ్చేటువంటి బిల్లు లేదా మొబైల్ ఫోన్ బాక్స్లో ఐఎంఈఐ అనేటువంటి స్టిక్కర్ ఉంటుంది. ఐఎంఈఐ అంటే I M E I, International Mobile Equipment Identity. ఈ నెంబర్తో కూడిన స్టిక్కరు మన మొబైల్ కొన్నప్పుడు వచ్చేటువంటి బాక్స్ మీద వేయబడి ఉంటుంది. బిల్ మీద కూడా ఒక నెంబర్ వేయబడి ఉంటుంది. మనం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కాపీని, ఐఎంఈఐ నెంబర్ని ఈ C E I R Central Equipment Identity Register Portal నందు నమోదు చేసి మన యొక్క మొబైల్ ఫోన్ను బ్లాక్ చేయమని, ఇతరులు ఉపయోగించకుండా చూడమని, ట్రాక్ చేయమని రిక్వెస్ట్ పెట్టినట్లయితే సంబంధిత పోర్టల్ వారు మొబైల్ను ఏ ఇతర నెట్వర్క్ సిమ్లు ఉపయోగించి కూడా వాడకుండా బ్లాక్ చేయడం జరుగుతుంది. అనంతరం పోలీసుల మరియు ఈ పోర్టల్ సహకారంతో తెలుసుకొని పొందవచ్చు. ఈ విధంగా ఇటీవల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటి గౌరవ ఎస్ఐ గారు ఆ, ఫోన్ పోగొట్టుకున్నటువంటి బాధితులకు ఈ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఫోన్ను సేకరించి బాధితులకు అప్పగించడం జరిగింది..